హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Sankranthi శుభాకాంక్షలు. మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ గారు ఆదేశాల మేరకు మన ఊరు మన ఆట అనే కార్యక్రమంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇందులో పలువురు స్త్రీలు పాల్గొని ఎంతో అద్భుతమైన ముగ్గులు వేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ గారు, మండల అధ్యక్షులు నక్క శ్రీధర్ గారు, విశాఖ జిల్లా rural joint secretary B T D Srikanth Reddy గారు, పలువురు జనసేన నాయకులు పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిగా మూడు తులాల వెండి కుందులు ఇమంది దేవి గారు గెలుచుకోవడం జరిగింది. రెండవ బహుమతిగా రెండు తులాల వెండి కుందులు యశ్విని అనే చిన్న పాప గెలవడం జరిగింది. మూడవ బహుమతిగా రెండు తులాల వెండి కుందులు మేఘన అనే అమ్మాయి గెలవడం జరిగింది. మా దృష్టిలో పాల్గొన్న ప్రతి ఒక్కరు విజేతగానే భావించి ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అనేవి అందచేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం గురించి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీ పంచకర్ల సందీప్ గారి మాటల్లో విందాం.
పెడుతూ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు నాడు రక్తదానం చేస్తూ, అదేవిధంగా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా హాస్పిటల్కి వెళ్ళి మరి రక్తం వేస్తూ ఉంటారని మీరు చెప్పి ఇప్పుడే చెప్పారు నాకు. కాబట్టి ఇలా రక్తదానం చేస్తూ ఎంతో మంది ప్రాణాలను కాపాడిన మీ అందరికీ కూడా నేను జనసేన పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ శివశక్తి నగర్ కాలనీ ఎప్పుడు కూడా జనసేన పార్టీ మనసులో పెట్టుకుంటుంది. మీరు చేసిన, మీరు పడుతున్న కష్టాలని రేపు మన ప్రభుత్వం వచ్చాక మీకు అంతకే అంత లాభం కలిగి జనసేన పార్టీ ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాస గారిని మరొకసారి ఇలాంటి కాంపిటీషన్ పెట్టినందుకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మన గుర్తు గాజు గ్లాసు, మన గుర్తు గాజు గ్లాసు, మన గుర్తు. జై జనసేన, జై హింద్.